అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ప్రధానంగా ఈనాడు తీసుకున్నట్లయితే, ఇది సీమాంతర కుట్రే, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని సహించలేకే ఉగ్రదాడి, హంతకులు భరతం పడతాం, సూత్రధారులను దోషులుగా నిలబెడతాం. ప్రధాని మోడీ అధ్యక్షతన సమావేశమైన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం స్పష్టీకరణ. సింధు జలాల ఒప్పందం అమలు తక్షణమే నిలిపివేత, అటారీ వద్ద చెక్పోస్ట్ మూసివేత, పాకిస్తాన్తో దౌత్య దౌత్య సంబంధాల స్థాయి తగ్గింపు, పాక్ జాతీయులు భారత్ను వీడి వెళ్లాలని ఆదేశం, అప్రమత్తంగా ఉండాలని భారత సైనిక దళాలకు సూచన. పహల్గామ్లో ప్రాణాలు కోల్పోయిన ఇరవై ఆరు మంది పేర్లతో జాబితా విడుదల, ముష్కరులను కఠినంగా శిక్షిస్తామన్న అమిత్ షా. నిన్న జరిగిన ఘోరాతి ఘోరమైన ఘటన ఈ మన ఈ కుట్ర జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి దారుణమైనది. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసిన పనేనని ఒక సంపూర్ణ అవగాహనకు వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం భద్రతా వ్యవహారాల కమిటీ, కేబినెట్ కమిటీ సమావేశమయ్యి కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలలో ముఖ్యమైనవి సింధు జలాల ఒప్పందం అమలు తక్షణమే నిలిపివేత. ఈ సింధు జలాలను కానీ పాకిస్తాన్కి పోకుండా కానీ నిలిపేసినట్లయితే చాలా తీవ్రమైన దుర్భిక్ష పరిస్థితులను పాకిస్తాన్ ఎదుర్కొంటుంది. అది అసలు పాకిస్తాన్ కంట్రీ అనేది ఎందుకు ఏర్పడిందో, వాళ్ళ ఉద్దేశం ఏంటో, వాళ్ళ వాళ్ళ యొక్క పరిపాలన ఏంటో అసలు ఎవరికి అర్థం కావట్లేదు. ఇంకా జీవితాంతం ఈ ఉగ్రవాదంతో వాళ్ళు సాధించేది ఏంటి, వాళ్ళు ఏం చేయాలని ప్రపంచ దేశాలన్నీ కూడా ముందుకు పరిగెత్తుతుంటే పాకిస్తాన్ మాత్రం వెనక్కి పరిగెత్తుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఈ ఉగ్ర కార్యకలాపాల వల్ల వాళ్ళ ఆలోచన అనేది ఒక ఉన్నత స్థాయికి అభివృద్ధి చెందుదాం, కంపెనీలు చేస్తాం, ఉద్యోగాల కల్పన కల్పిద్దాం అనేది లేదు. ఇంకా యువకులందరూ యుక్త వయసుకు వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఉగ్రవాద వృత్తిలోకి రావాల్సింది, ఇదే వాళ్ళకి ప్రధానమైన వృత్తి. కాబట్టి భారత్ కూడా కఠినంగా సింధు జలాల ఒప్పందం అమలును తక్షణమే నిలిపివేయడం జరిగింది. అటారీ వద్ద చెక్ పోస్ట్ మూసివేత. ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్లో తీవ్రమైన వ్యాధులతో ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా ఇండియా వచ్చి ఇండియా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ భారత్ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల పాకిస్తాన్లో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడతారు. అక్కడ వాళ్ళకి వైద్యం సరిగా అందక చాలా ఇబ్బంది పడేటటువంటి అవకాశం కూడా ఉంది. దౌత్య సంబంధాల స్థాయిని కూడా తగ్గింపు చేశారు. పాక్ జాతీయులు ఇప్పుడు భారత్లో ఉండే వాళ్ళందరూ ఒక వారం ఒక వారం లోపల త్వరగా వీడిపోవాలని కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా భారత సైనిక దళాలన్నీ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగింది. ఈ పహల్గాం కార్యక ఈ ఉగ్రవాద కార్యక్రమంలో ప్రాణాలు కోల్పోయిన ఇరవై ఆరు మంది పేర్లతో జాబితాను కూడా విడుదల చేయడం జరిగింది.
అదేవిధంగా ఎందుకంటే వర్ణ ఈ ఇరవై ఆరు మంది యొక్క జీవితాలను తీసుకున్న వర్ణనాతీతం. కొంతమంది అయితే ఒకటి రెండు జంటలు ఇటీవలనే పెళ్ళై వాళ్ళ హనీమూన్ కని అక్కడికి వెళ్ళటం జరిగింది. వాళ్ళు ఎంత ప్రాధేయపడుతున్నా కూడా వాళ్ళని చంపివేయటం జరిగింది. ఒక ఆమె నా భర్తను చంపేశారు, నన్ను కూడా చంపేయమంటే మిమ్మల్ని మేము చంపము, మీరు పోయి ఈ విషయాన్ని మోడీ చెప్పండి, మోడీకి చెప్పండి అని కూడా చెప్పడం జరిగింది. అంటే వాళ్ళకి అసలు ఎంత ధైర్యం! భారతదేశం ఎక్కడా, మీరెక్కడా, మీ బతుకులు ఎక్కడా? ఇవి చేసి మీరు సాధించేదేంది? ఓ ఇరవై ఇరవై ఐదు మంది ప్రాణాలు అయితే తీయగలిగారు, కానీ దీనివల్ల మీకు ఉపయోగం ఏంటి? అంటే మీరు ఇరవై ఆరు మంది ప్రాణాలు తీసినంత మాత్రమే భారతదేశం మీకు భయపడుతుందా? అసలు మీ ఉద్దేశాలేంటి? మీరు అసలు పుట్టడం దేనికి? మీ పుట్టుక దేనికి? మీరు సాధించేదేంటి అనేది తీసుకున్నట్లయితే ఇంకా కొన్ని రోజులకి ఇదే కార్యక్రమం అంటే కొన్ని రోజులకి అసలు పాకిస్తాన్ అనేది అక్కడ ఉండకపోవచ్చు, దేశమే నాశనం అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. పాక్ ఆర్మీ చీఫ్ ఉసిగొల్పారా? అనుమానాలను రేకెత్తిస్తున్న ఉగ్రదాడి. కొత్త జంటల్ని చిదిమేశారు, భార్యల కళ్ళెదుటే భర్తల కాల్చివేత, నిర్దాక్షిణ్యంగా వ్యవహరించిన ముష్కరులు. స దేశమంతా సమైక్యంగా నిలబడాలి. విశాఖలో చంద్రమౌళి భౌతిక కాయం వద్ద నివాళులర్పిస్తున్న సీఎం చంద్రబాబు. కేంద్రం చేపట్టే ప్రతి కార్యక్రమానికి సంఘీభావం. దేశ సుస్థిరత సమగ్రతను దెబ్బతీసే శక్తులను ధీటుగా ఎదుర్కోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు. ఉగ్రదాడి మృతులకు నివాళి. అభివృద్ధిలో పోటీ పడాలి, భారతదేశంతో అభివృద్ధిలో పోటీ పడాలి, డెవలప్మెంట్లో పోటీ పడాలి, ఉద్యోగ కల్పనలో పోటీ పడాలి, పరిశ్రమల స్థాపనలో పోటీ పడాలి. ఇదేంటని ఈ శాడిజం? చంపొద్దని వేడుకున్నా వదల్లేదు. పహల్గాం ఘటనలో ఉగ్రవాదులు దారుణం. కాల్పుల్లో రాష్ట్రానికి చెందిన ఇద్దరు మృతి. అసూలు బాసిన విశాఖవాసి చంద్రమౌళి, కావలికి చెందిన మధుసూదన్ రావు. దురదృష్టం నెల్లూరు జిల్లా కావలి యువకుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా ఈ ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. దీనికి ప్రతిఘటన తప్పదని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా హెచ్చరించడం జరిగింది. పహల్గాం బాధితుల కోసం ఏపీ భవన్లో ప్రత్యేక హెల్ప్ లైన్. కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో అక్కడ చిక్కుకుపోయిన బాధితులను ఆదుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవ తీసుకుని కొన్ని ప్రత్యేకమైన కార్య కార్యకలాపాలని ఢిల్లీలో ఆంధ్రభవన్లో హెల్ప్ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు ఎవరైనా అక్కడ ఉన్నట్లయితే వాళ్ళకి సహాయం చేయడం కోసం, వాళ్ళని వాళ్ళ సొంత ప్రాంతాలకు చేర్చడం కోసం ఆంధ్రభవన్లో హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
జత్వాని ఆమె తల్లిదండ్రులకు రోజుల తడబడి నిర్బంధం. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కార్యాలయంలోనూ వారిపై దాడి. నిఘా విభాగం మాజీ అధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులే ఇదంతా చేయించారు. కొంతమంది పోలీసు అధికారుల్ని కీలుబొమ్మల్లా ఆడించారు. అక్రమ కేసు బనాయించేందుకు నకిలీ పత్రాలు సృష్టించారు. విచారణకు రమ్మంటే నాకేం సంబంధం అంటూ దబాయించారు. రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న సిఐడి. అసలు ఇతన్ని మామూలుగా శిక్షించకూడదు. అసలు ఇమీడియట్లీగా ఉద్యోగం నుంచి ఇతన్ని డిస్మిస్ చేయాలి. అంత నీచాతి నీచుడు ఇతను. అసలు ఇతను ఐపీఎస్ ఎట చేశాడు, ఏం ఆలోచన వీళ్ళు ఇటువంటి పనికిమాలిన వాళ్ళందరూ కూడా ఐపీఎస్ అయ్యి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. పనికిమాలిన నాయకుల యొక్క సంకలం లాగుతూ వాళ్ళు చెప్పిందంతా చేస్తూ ఒక ఐపీఎస్ చదువుకున్నది సిగ్గు శరం ఉండవల్ల నీకు కూడా బిడ్డలు ఉంటారు, నీ బిడ్డల పట్ల కూడా ఇలానే ప్రవర్తిస్తారా? అంటే నీ బిడ్డలు ఒకటి, ఎదుటివారి బిడ్డలు ఒకటా? న్యాయం ధర్మం లేకుండా నీచ నికృష్ట నికృష్ట వ్యవహారాలన్నీ చేసినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయుల్ని క్షమించకూడదు. అసలు ఇతను అనర్హుడు, ఉద్యోగంలోనే అనర్హుడు. ఇతను ఇమీడియట్లీగా సర్వీస్ నుంచి కూడా రిమూవ్ చేయాలనేది ప్రజల డిమాండ్ కూడా ఉంది. అంత నీచాతి నీచుడు ఇతను. జ్యుడిషియల్ రిమాండ్కు P S R Anjaneyulu Vijayawada C I D court ఉత్తర్వులు, జిల్లా కారాగారానికి తరలింపు. సినీ నటి జత్వానీ కేసులో కీలక పరిణామం. అమరావతిలో లక్ష కోట్ల పనులు శంకుస్థాపన చేయనున్న మోడీ. వేదిక మీద ముప్పై మంది రాజధాని రైతులు, మహిళలకు అవకాశం. సభకు ఐదు లక్షల మంది ప్రజలు. హెలీప్యాడ్ నుంచి సభా వేదిక వరకు ప్రధాని రోడ్ షో. ఏర్పాట్లను పరిశీలించనున్న మంత్రి నారాయణ. అమరావతి రాజధాని పరిధిలో మే నాలుగు ఐదు తేదీల్లో మే రెండవ తేదీ ప్రధానమంత్రి నరేంద్ర చేతుల మీదుగా అనేక శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అమరావతిలో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే తిరిగి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పునః ప్రా శంకుస్థాపన కార్యక్రమానికి నరేంద్ర మోడీ, ఎందుకంటే ప్రప్రథమంగా రెండు వేల పదిహేనులో కూడా పద్నాలుగు లాస్ట్లోను పదిహేనులో కూడా నరేంద్ర మోడీ అమరావతికి శంకుస్థాపన చేయడం జరిగింది. తిరిగి జగన్మోహన్ రెడ్డి అమరావతిని బాగా పూర్తిగా విచ్ఛిన్నం చేయడం జరిగింది. తిరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ మరి మళ్ళీ అదే ప్రధానమంత్రి చేతుల మీదుగా తిరిగి శంకుస్థాపనలో ప్రారంభోత్సవాలు చే చేసే అవకాశం ఉంది. మే రెండో తేదీ ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి సుమారుగా ఐదు లక్షల మంది ప్రజలు వచ్చేందుకు ఏర్పాటు చేస్తున్నారు. వేదిక మీద ముప్పై మంది రాజధాని రైతులు, మహిళలను కూడా ఆహ్వానించేటటువంటి అవకాశం ఉంది.
తాజ్మహల్ను సందర్శించిన వ్యాన్స్ కుటుంబం, జైపూర్ సిటీ ప్యాలెస్ పర్యటన రద్దు. రష్యా ఉక్రెయిన్ శాంతిపై లండన్ సమావేశం రద్దు. మద్యం ముడుపుల మళ్లింపులో బాలాజీదే కీలక పాత్ర. ఈయన భారతీ సిమెంట్స్లో పూర్తికాలపు డైరెక్టర్. జగన్ సతీమణి భారతీ తరపున ఆర్థిక వ్యవహారాలు చక్కబెట్టేది ఆయనే. అంతిమ లబ్ధిదారు కోణంలో దర్యాప్తు. మద్యం కుంభకోణంలో కూడా ఒక కొలుక్కు త్వరలో కేసు కొలుక్కు వచ్చేటటువంటి అవకాశం ఉంది. దీనికి కర్త కర్మ క్రియ అని చెప్పినటువంటి విజయసాయిరెడ్డి చెప్పినటువంటి రాజ్ కసిరెడ్డిని రెండు మూడు రోజుల క్రితం హైదరాబాద్లో సిట్ అదుపు అదుపులోకి తీసుకొని సుదీర్ఘంగా విచారించడం జరిగింది. అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా విధించడం జరిగింది. తిరిగి కస్టడీకి మరి పోలీసులు కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ విచారణలో, ప్రాథమిక విచారణలో కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా బయటకు వచ్చాయి. మద్యం ఈ మడుపులను ముడుపులను మళ్లించడంలో బాలాజీ అనే అతని కీలక పాత్ర. ఈ బాలాజీ అనే అతను భారతీ సిమెంట్స్లో పూర్తికాలపు డైరెక్టర్గా ఉన్నాడు. భారత సతీ జగన్ సతీమణి భారతి తరపున ఆర్థిక వ్యవహారాలు చక్కబెట్టేదంతా కూడా ఈ బాలాజీయే. కాబట్టి అంతిమ లబ్ధిదారు కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తున్నది. త్వరలో ఈ కేసు ఒక కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యమైన నేతలు కూడా దీంట్లో అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. వీరయ్య చౌదరి హంతకులను వదిలిపెట్టం, ఎక్కడ దాక్కున్నా పట్టుకుంటాం, నివాళి అర్పించిన అనంతరం విలేకరులతో సీఎం చంద్రబాబు. నిన్న ఒంగోలులో హత్యకు గురైనటువంటి వీరయ్య చౌదరి కుటుంబాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పరామర్శించడం జరిగింది. పరామర్శించి ఈ సంఘటనలో పాల్గొని ఈ హత్యకు కారకులైన వ్యక్తుల్ని ఎట్టి ఎంతటి వారైనా వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి లేదు, ఎక్కడ దాక్కున్నా కూడా పట్టుకుంటామని చెప్పి కుటుంబానికి హామీ ఇచ్చి వాళ్ళకి పూర్తి ధైర్యం చెప్పడం కూడా జరిగింది. అటవీ భూములు షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్కు దారాదత్తం. జగన్ సర్కారు ఘనకార్యం, అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టారని అటవీ శాఖ నోటీసులు. ఇది ఈరోజు దినపత్రికలో ఉన్నటువంటి ప్రధానమైన ముఖ్యమైన అంశాలు. మరొకసారి మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.